సైబర్ క్రైమ్ ఈ పదం వింటే వెన్నులో వణుకు పుట్టాల్సిందే. పెరిగిపోతున్న సాంకేతికతను మోసగాళ్లు ఆసరాగా చేసుకుని అందిన కాడికి డబ్బులు దండుకుంటున్నారు. సులభంగా మనీ సంపాదించడంపై ఎక్కువగా ఫోకస్ చేయడమే దీనికి ప్రధాన కారణంగా కనిపిస్తోంది. గతంలో చోరీలంటే ఇంటి కిటికీలు, తలుపులు పగలగొట్టి బీరువాలో ఉన్న డబ్బులు దొంగిలించేవారు. కానీ ఇప్పుడు కంప్యూటర్ల ముందు కూర్చొని కూడా కన్నాలు వేయొచ్చని నిరూపిస్తున్నారు. అయితే కన్నం మీ ఇంటికి కాదు, మీకు మీ బ్యాంకు ఖాతాకు. గతంలో ఈ మోసాల బారిన పడిన వారిలో యువకులు, మహిళలు ఉంటే ఇప్పుడు వృద్ధులు కూడా ఈ కోవలోకి వచ్చేశారు. దీనికి ఉదాహరణే ఇటీవల జరిగిన కొన్ని సంఘటనలు. అసలు సైబర్ మోసం లేని రోజు అంటూ లేదు అన్నట్లు కాలం మారిపోయింది. మరి ఇందుకు గల కారణాలేంటి? మోసపోకుండా ఉండటానికి ప్రజలు ఏ విధంగా అవగాహన చెందాలి? ఇప్పుడు చూద్దాం.
తలుపులు బద్దలు కొట్టాల్సిన పని లేదు, గోడలకు కన్నమెయ్యాల్సిన అవసరం లేదు. కాలు బయట పెట్టకుండానే కావాల్సినంత దోచుకునే వెసులుబాటు. కాస్త కంప్యూటర్ పరిజ్ఞానం ఉండటమే అర్హత. నాలుగు ముక్కలు మాట్లాడి బురిడీ కొట్టించగలిగితే అదే ఆయుధం. ఇది సైబర్ నేరస్తులు అనుసరిస్తోన్న పంథ. నగరం, పట్టణం, గ్రామీణం అనే తేడా లేకుండా డబ్బు ఆశను ఎరగా చూపించి కోట్లు కొల్లగొట్టేస్తున్నారు. ఏమరుపాటుగా ఉన్నారో సర్వం నాశనమే ఇక. చిన్నా చితకా నేరాలు కావు. ఎవరిని కదిలించినా లక్షలు మోసపోయామని చెప్పేవాళ్లే తప్ప మరొకటి లేదు. సైబర్ క్రైమ్ పోలీసులకు నిత్యం ఫిర్యాదులు ఇలానే రావడం కూడా చూస్తే సమాజంలో సైబర్ మోసం ఎలా వేళ్లూనుకుందో అర్థమవుతుంది. పోలీసులు నిత్యం అవగాహన కలిగిస్తున్నా ఇలాంటి ఘటనలు పునరావృతం అవుతూనే ఉన్నాయి. సైబర్ నేరాల్లో మోసపోయే వారికి పూర్తిగా ఆ ఊబిలో కూరుకుపోతే తప్ప ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. అప్పటి వరకు ఆశతో తాము ఏం చేస్తున్నామనే సంగతే మర్చిపోతుంటారు. బాధితుడి దురాశ నిందితుడికి బ్రహ్మాస్త్రంలా మారుతోంది. అలాంటి ఘటనలే నగరంలో ఇటీవల చోటు చేసుకున్నాయి. నగరానికి చెందిన ఓ వృద్ధుడు రోజు మాదిరిగానే ఫోన్ చూస్తున్నాడు. ఇంతలో టెలిగ్రామ్లో ఓ మెసేజ్, మీరు ఫ్లిప్కార్ట్లో ఉన్న ఉత్పత్తులకు లైక్ కొట్టండి, ఆ తర్వాత వాటిని షేర్ చేయండి, అంతే మీకు డబ్బులొస్తాయంటూ పరిచయం చేసుకున్నారు. తర్వాత యూట్యూబ్లో వీడియోలు చూసి తమకు స్క్రీన్ షాట్ పంపితే డబ్బులిస్తామన్నారు. చెప్పినట్లుగానే బాధితుడు చేయడం ప్రారంభించాడు. మొదట్లో చిన్న చిన్న లాభాలతో ఆశ చూపిన కేటుగాళ్లు తర్వాత కాస్త పెట్టుబడి పెట్టండి, పెద్ద ఎత్తున డబ్బులొస్తాయని అన్నారు. వారి వలలో పడిన బాధితుడు భారీగా ఆర్జించవచ్చని పంతొమ్మిది లక్షల ముప్పై మూడు వేల రూపాయలు పెట్టుబడిగా పెట్టాడు. తర్వాత నిందితుల నుంచి ఎలాంటి ఉలుకు పలుకు లేదు. అప్పుడుగాని బాధితుడికి మోసపోయినట్లు అర్థం కాలేదు.
యాక్చువల్గా ఎస్బీఐ కార్డు ఉంటుంది మీకు అకౌంట్లో, మీరు ట్రాన్సాక్షన్ చేసినందుకు మీకు ఇన్ని రివార్డ్ పాయింట్స్ ఉన్నాయి, దాన్ని మీరు క్లెయిమ్ చేసుకోవాలి అని అంటే మీ డీటెయిల్స్ అప్డేట్ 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 చేయాలి. మేము ఒక లింక్ పంపిస్తాము, ఆ లింక్లో మీ డేటా ఎంటర్ చేయాలి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాల్స్ వస్తున్నాయి, త్రూ మెసేజెస్ కూడా రీచ్ అవుతున్నారు. ఇట్లా వచ్చినప్పుడు ఏంటి అని అంటే బ్యాంకు నుంచి రివార్డ్ పాయింట్స్ రిడీమ్ కోసము ఇట్లా కాల్స్ అయితే ఎవరు చేయరు. మనకి ఇప్పుడు అన్నీ కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, యోనో యాప్, ఇంకా అట్లాగే ప్రతి బ్యాంక్కి కూడా ఒక అప్లికేషన్ ఉంది. సో దానిలో రివార్డ్ పాయింట్స్ రిఫ్లెక్ట్ అవుతాయి, రిడీమ్ చేయడానికి కూడా ప్రొసీజర్ ఉంటుంది. బట్ ఎప్పుడు కూడా బ్యాంక్ ఎంప్లాయీస్ మీరు మీ రివార్డ్ పాయింట్స్ రిడీమ్ చేసుకోండి అని కాల్ అయితే చేయరు. అది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. ఏ బ్యాంక్ అయినా, private are nationalised banks, A bank అయినా కానీ మీ రివార్డ్ పాయింట్స్ ఇన్ని ఉన్నాయి మీరు రిడీమ్ చేసుకోండి అని ఎవరు కూడా కాల్స్ చేయరు. అట్లా వస్తే అది ఫేక్ కాల్స్, ఫ్రాడ్లెంట్ కాల్స్ అనేది మనం దృష్టిలో పెట్టుకోవాలి.
నగరానికి చెందిన మరో డెబ్బై ఏళ్ల వృద్ధుడికి కూడా సైబరాసురులు ఇదే వల వేశారు. ఈజెడ్ ఇన్వెస్ట్ యాప్లో పెట్టుబడి పెట్టాలని, భారీ లాభాలు వస్తాయని సూచించారు. అందుకోసం ట్రేడింగ్ చిట్కాలు చెబుతామని నమ్మించారు. సదరు యాప్లో నకిలీ లాభాలను ప్రదర్శించారు. వాటిని చూసి నమ్మిన బాధితుడు ఇరవై రెండు లక్షల పదహారు వేల ఏడు వందల ముప్పై రెండు రూపాయలు మోసపోయినట్లు మార్చిలో సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. మరో కేసులో యూట్యూబ్లో వీడియోలకు లైక్ కొడితే డబ్బులని చెప్పి రెండు వేలు పెట్టుబడి పెడితే రెండు వేల ఎనిమిది వందలు వచ్చేలా చేశారు. అది నమ్మిన బాధితుడు లక్షల్లో పెట్టుబడి పెట్టి మోసపోయాడు. యాక్సిస్ క్రెడిట్ కార్డు పరిధి పెంచుతామని పెట్టుబడులు పెట్టిన ఇరవై నిమిషాల్లో గణనీయమైన లాభాలు చూడొచ్చని నేరగాళ్లు చెప్పిన మాటలు నమ్మి నగరానికి చెందిన మరో వ్యక్తి దాదాపు మూడు లక్షల రూపాయలు కోల్పోయాడు. వీటన్నింటికీ గల కారణం పెట్టుబడులు పెట్టి భారీగా ఆర్జించాలనే దురాశ. అదే సైబర్ నేరగాళ్ల పన్నాగమని చెబుతున్నారు. సైబర్ నేరాల్లో ఎక్కువ కేసులు పెట్టుబడి పేరిట మోసపోయి వచ్చినవే ఉంటున్నాయి. రెండు వేల ఇరవై మూడులో హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో పెట్టుబడి పేరిట పన్నెండు వందల డెబ్బై ఒక్క కేసులు నమోదైనట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఇందులో బాధితులు ఎనభై నాలుగు కోట్ల నలభై నాలుగు లక్షల తొమ్మిది వేల రూపాయల వరకు నష్టపోయారు. మరోవైపు రాచకొండ కమిషనరేట్ పరిధిలో పార్ట్ టైం ఉద్యోగాలు, పెట్టుబడుల పేరిట ఎనిమిది వందల ముప్పై నాలుగు కేసులు నమోదైనట్లు పోలీసులు వెల్లడించారు. ఆ కమిషనరేట్లోనూ జరిగిన సైబర్ నేరాల్లో ఎక్కువగా పెట్టుబడుల పేరుతో జరిగిన మోసాలే అధికంగా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే రెండు వేల ఇరవై మూడులో ఆర్థికపరమైన అంశాలకు సంబంధించి అరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు సైబర్ కేసులు నమోదైనట్లు రాష్ట్ర పోలీసు శాఖ వెల్లడించింది. జరుగుతున్న సైబర్ నేరాల్లో ఎనభై శాతం పెట్టుబడుల పేరిటే జరుగుతున్నాయని అంటున్నారు. వీటితో జాగ్రత్తగా వ్యవహరించకపోతే మీ జేబులు ఖాళీ అవ్వడం ఖాయమని చెబుతున్నారు పోలీసులు.
ఇప్పుడు గ్రాడ్యువల్గా మనం చూస్తుంటే గత టెన్ ఆర్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కేసెస్ మనకి హండ్రెడ్ కేసెస్ రిపోర్ట్ అయితే, ఇంతకుముందు ఒక నాలుగైదేళ్ల క్రితము మనం చూస్తే హండ్రెడ్లో ఒక five ten cases cyber related ఉండేవి. బట్ మన ఎఫ్ఐఆర్స్ కూడా మీరు చూస్తే అంతే ఉంటాయి అన్నమాట. పర్ ఇయర్ ఎన్ని అవుతాయి అనేది స్టడీ చేస్తే అప్పుడైన కేసెస్కి ఇప్పుడు చూస్తే మనకి హండ్రెడ్ కేసెస్ హైదరాబాద్ సిటీలో బుక్ అయితే ముప్పై కేసులు సైబర్ రిలేటెడ్యే ఉంటున్నాయి. అంటే వన్ థర్డ్కి ఇప్పుడు చేరుకుందనమాట. డేటా మనం చూస్తే ఎంటైర్ స్టేట్లో three to four crores per day పోతుంది అమౌంట్. సో ఇంతగా పెద్ద ఎత్తున పెరిగిపోయింది. అది ఓన్లీ కమిషనరేట్స్లోనే కాదు, ఈవెన్ డిస్ట్రిక్ట్స్లో విలేజెస్కి కూడా పాకిపోయింది అనమాట. అంటే ఎలాంటి పీపుల్కి ఎలా అప్రోచ్ అయితే వాళ్ళు మోసపోయి డబ్బులు ఇస్తారు అనేది ఫ్రాడ్స్టర్స్ స్టడీ చేసి ఆ రకమైనటువంటి నేరాలకి పాల్పడుతున్నారు.
రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటి వరకే ఆరు వందలకు పైగా ఫిర్యాదులు అందాయని సైబర్ క్రైమ్స్ డీసీపీ దారా కవిత తెలిపారు. వచ్చే ఫిర్యాదుల్లో ఖచ్చితంగా రోజూ పెట్టుబడి నేరాలు ఉంటున్నట్లు వెల్లడించారు. అయితే ఈ పెట్టుబడి మోసాల బారిన పడుతున్న వారిలో అత్యధికంగా ఉన్నత విద్యను అభ్యసించిన వారే ఉండటం ఆందోళన కలిగించే అంశం. నలుగురికి చెప్పాల్సిన వీరే మోసాల బారిన పడటం చూస్తే డబ్బుపై వీరికున్న ఆశ అర్థమవుతుందని, దీని పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. నిజానికి సైబర్ నేరాలను అరికట్టేందుకు సైబర్ క్రైమ్ పోలీసులు ఎప్పటికప్పుడు కృషి చేస్తూనే ఉన్నారు. గతంలో సైబర్ నేరస్తుల వలకు చిక్కిన సందర్భాల్లో ఫిర్యాదు చేయాలన్నా ఇబ్బందిగానే ఉండేది. బాధితులు తొలుత బ్యాంకుకు వెళ్లి పోగొట్టుకున్న డబ్బు తాలూకు వివరాల్ని స్టేట్మెంట్ రూపంలో తీసుకోవాల్సి వచ్చేది. అనంతరం ఆ స్టేట్మెంట్ను ఫిర్యాదుకు జత కలిపి సైబర్ క్రైమ్ ఠాణాలో ఫిర్యాదు చేయాల్సి వచ్చేది. ఇలా ఫిర్యాదు చేసినా సొమ్ము తిరిగి వస్తుందన్న నమ్మకం ఉండేది కాదు. కానీ దేశవ్యాప్తంగా సైబర్ నేరాలు పెచ్చరిల్లడంతో ఫిర్యాదులను సరళతరం చేశారు. దేశంలో ఎక్కడి బాధితులైనా ఒకే నెంబరుకు ఒకటి తొమ్మిది మూడు సున్నాకు ఫోన్ చేసి మోసం తాలూకు వివరాలను ఫిర్యాదు చేసే అవకాశం కల్పించారు. అలాగే మెయిల్లోనూ ఫిర్యాదు చేయొచ్చు. Cyber crime dot gov dot in పోర్టల్లో కూడా రిపోర్ట్ చేయాలని కోరుతున్నారు. బాధితులు తొందరగా గనక ఫిర్యాదు చేస్తే వీలైనంత త్వరగా సొమ్మును తిరిగి తెప్పించగలుగుతామని అంటున్నారు పోలీసులు.
రీసెంట్గా జరిగే వాటిల్లో ఏదో పోలీస్ కంప్లైంట్ అయిందని, ఏదన్నా మీ పార్సల్లో డ్రగ్స్ దొరికినాయని ఇట్లా రకరకాలుగా భయపెట్టి ఏదన్నా ఇల్లీగల్ కేసు మీ మీద ఫైల్ అవుతుంది, దాన్ని విడిపించుకోవడానికి ఇంత సో అండ్ సో అమౌంట్ మీరు కట్టాలి, దాన్ని మీరు ఇట్లా ఇట్లా నెగోషియేట్ చేసుకోవాలని వీళ్ళు మిమ్మల్ని భయపెట్టి డబ్బులు దోచుకుంటున్నారు, ఇది చేస్తున్నారు. సో ఇట్లాంటి రకరకాల సైబర్ ఫ్రాడ్స్ మీకు జరుగుతున్నాయి. వీటి నుంచి ఎలా గజ- మనం జాగ్రత్తగా ఉండాలంటే ఫస్ట్ మనము ఏది మన ఇంకా మనకి ఎవరన్నా ఏదన్నా ఫాలో చేయమని చెప్తుంటే మనం బ్లైండ్గా ఏది గుడ్డిగా నమ్ముకు నమ్ముకొని దాన్ని ఫాలో అవ్వకూడదు. అసలు అది ఏంటి, దాని డీటెయిల్స్ మనం అడగాలి. దాన్ని మనం మేము ఈ మధ్య ఒక కొత్త ఇనిషియేటివ్ కూడా స్టార్ట్ చేస్తాం, ఆస్క్ బిఫోర్ you act అని. మీరు ఏదన్నా చేసే ముందు అసలు మీరు ఏంటి అది, దేని గురించి, దాని డీటెయిల్స్ ఏంటి, అసలు దానివల్ల లాభం ఏంటి, అదొక లీగల్ ప్రొసీజరా లేదంటే ఇల్లీగల్గా యాక్ట్ చేస్తున్నారా, సో దాంతోనే మీకు ఆ పర్టికులర్ యాక్టివిటీలు మీరు పాల్గొవాలా లేదంటే మీరు దాన్ని మీరు వదులుకోవాలా అనేది మీకు అర్థమైపోతుంది. సో దాంతో ఒక క్లారిటీ వస్తుంది, మీకు చేసేది మీకు కరెక్టా తప్ప. తప్పు అయితే మీ డబ్బులు ఖచ్చితంగా మీరు పోతాయని మీ గ్యారంటీ తీసుకోండి. కరెక్టే, మీరు అన్నీ కరెక్ట్ లీగల్గానే ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా మీకు మీ డబ్బులు ఎక్కడికి పోవు.
సైబర్ నేరాలను అరికట్టాలంటే అవి జరగకుండా పౌరుల్లో అవగాహన అనేది అవసరం. అందుకోసం ఎన్ని చర్యలు తీసుకుంటున్నప్పటికీ పౌరుల్లో మార్పు రావడం లేదు. తక్కువ సమయంలో ఎక్కువ ఆర్జించవచ్చనే దురాశ ఇందుకు ప్రధాన కారణంగా ఉంది. ధృవీకృత పోర్టల్, సెబీ వంటి వాటిల్లో పెట్టుబడి పెట్టడం ద్వారా లాభాలు పొందుతారని పోలీసులు చెబుతున్నారు. అంతేగాని నేరపూరిత నకిలీ లింకులను క్లిక్ చేయడం, వారు చూపే ఆశలకు ఆకర్షితులవుతే అంతే సంగతులు.